Hello guys, అందరికీ నమస్కారం. అందరూ మంచిగా ఉన్నారు కదా? ఈరోజు ఒక డిజర్ట్ లేకపోతే కేక్ ఇలా మీరు ఏదైనా అనుకోండి, ఒక త్రీ ఇంగ్రీడియంట్స్తో సూపర్ రెసిపీ చెప్పడానికి అయితే నేను వచ్చేసాను అనమాట. ఓరియో కేక్ అది. సో ఈ ప్రాసెస్ అనేది క్లియర్గా అర్థం అవ్వాలి, పర్ఫెక్ట్గా కేక్ రావాలి అని అంటే మొత్తం స్కిప్ చేయకుండా ఎక్కడ చూడండి. సో అలా అయితేనే టేస్టీగా వస్తుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ముందుగా మనం ఈ ఓరియో కేక్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఓరియో బిస్కెట్స్ని అయితే తీసుకుంటున్నాను నేను. మీ క్వాంటిటీకి తగ్గట్టు మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ బిస్కెట్స్ తీసుకోండి, లేదంటే తక్కువ బిస్కెట్స్ తీసుకోండి. నేనైతే ఒక టూ ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో క్రీమ్ ఉంటుంది కదా, మనకి బిస్కెట్స్ మధ్యలో వచ్చే క్రీమ్ని ఏంటంటే సపరేట్ చేసేసుకోండి. ఎందుకంటే రెండు మిక్స్ చేసేస్తే చాలా స్వీట్ అయిపోతుంది అనమాట. సో అందుకని చెప్పి రెండు మిక్స్ చేయకుండా క్రీమ్ని సపరేట్ చేసేయండి. స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళు ఏంటంటే ఆ క్రీమ్ని కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పాలని యాడ్ చేసుకొని ఇలా స్పూన్తో మనం అనుకున్నట్లయితే మొత్తం అంతా పేస్ట్ లాగా అంటే క్రీమీ స్ట్రక్చర్లో వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా. సో లేదు అనుకుంటే ఒకేసారి మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే ఇందులో ఈనో ప్యాకెట్ ఉంటుంది కదా, సో ఈనోని కూడా యాడ్ చేసుకోండి. ఈనో లేదు అనుకుంటే బేకింగ్ సోడాని యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఇలా ఫాస్ట్గా బీట్ చేస్తూ కలుపుకోండి. అప్పుడే బిస్కెట్స్ అవన్నీ ముక్క ముక్కలు ఉన్నా సరే త్వరగా కరిగిపోతాయి అన్నమాట. అండ్ ఇప్పుడు కేక్ చేసుకునే బౌల్ ఉన్నా లేకపోతే మీ దగ్గర ఏదైనా స్టీల్ బౌల్ ఉంటుంది కదా, సో అందులోకైనా సరే ప్రాబ్లం లేదు. సో దాంట్లోకి ఏంటంటే మనం ఏ బౌల్లో అయితే కేక్ చేస్తున్నామో ఆ బౌల్లో ఇలా కొంచెం ఆయిల్ని మొత్తం స్ప్రెడ్ చేసుకుంటూ మొత్తం అంతటినీ రాసుకోండి. ఇప్పుడు ఆయిల్ మొత్తాన్ని ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత మైదా పిండి ఉంటుంది కదా, సో మైదాను కూడా ఇలా మొత్తాన్ని వేసుకొని స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ మైదాని స్ప్రెడ్ చేసుకోవడం వల్ల ఏంటంటే కేక్ బా బాయిల్ అయిపోయిన తర్వాత అది ఈజీగా మనకి రిమూవ్ అయిపోయి కింద ఉన్న ప్లేట్లోకి పడిపోతుంది అనమాట. సో అంతా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం కేక్ మిక్స్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, దీన్ని అంతటినీ కూడా ఈ కేక్ బౌల్ ఏదైతే ఉందో దానిలో ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. సో ఇలా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి ఈ కేక్ బౌల్ని ఇలా ట్యాప్ చేసుకోండి. ఇలా ట్యాప్ చేసుకోవడం వల్ల మధ్యలో ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉన్నా ఇవన్నీ కూడా క్లోజ్ అయిపోయి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట కేక్. సో ఇప్పుడు ఏంటంటే ఇలా మనం కేక్ని ఎందులోకైనా ఇలా ఒక పెద్ద అంటే మొత్తం ఇది సరిపోయే విధంగా ఒక కొంచెం పెద్ద కుక్కర్ లాంటిది, లేకపోతే కుక్కర్ గిన్నెలు ఉంటాయి కొంచెం ఇలా బేషన్ లాగా ఉంటాయి కదా, అలాంటిది తీసుకొని కేక్ ఇలా సరిపోవడానికి ఏదైతే ఏదైనా మనం బేస్ని అయితే కింద పెట్టుకోవాలన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఇలాంటి బేస్ లేదు అనుకుంటే ఏదైనా సరిపడే చిన్న ప్లేట్ ఉంటుంది కదా, ప్లేట్ని కింద పెట్టేసుకోండి. సో ఇప్పుడు దీన్ని ఏంటంటే ప్రీ హీట్ చేసుకోండి. ప్రీ హీట్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఈ కేక్ మిక్స్ని కేక్ బౌల్లో వేసేసుకొని పెట్టుకున్నాం కదా, సో దీన్ని జాగ్రత్తగా ప్రీ హీట్ చేసుకున్న ఈ పెద్ద గిన్నె ఏదైతే ఉందో దానికి పెట్టేసుకొని ఆ గాలి అనేది బయటికి వెళ్ళిపోకుండా మూత పెట్టేసుకొని ఒక twenty five to thirty minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా బాయిల్ చేసుకున్నట్లయితే మనకి ఈ ఓరియో కేక్ అనేది ఇలా ఉంటుందన్నమాట.
సో ఇప్పుడు ఇది అయిపోయిందా లేదా అని తెలుసుకోవడానికి ఏదైనా పుల్లను కానీ స్పూన్, చాక్ ఇలా దేనితోనైనా సరే మధ్యలోకి పెట్టి మీరు తీసి చూసినట్లయితే మళ్ళీ వాటర్ అనేది రావద్దు అనమాట. అలా రాకుండా ఉంటే అయిపోయినట్టే. సో ఇప్పుడు చూసారు కదా, దీని తర్వాత మళ్ళీ అదే ఆవిరికి ఒక టెన్ మినిట్స్ వదిలేయండి. అందులోనే వదిలేసిన తర్వాత ఇప్పుడు దీన్ని బయటకు తీసేసుకోండి. సో ఆల్రెడీ మనం టెన్ మినిట్స్ వదిలేసుకున్నాం కాబట్టి మరీ అంత వేడిగా అయితే ఉండదు, కొంచెం చల్లగా అవుతుంది. సో ఇప్పుడు చాక్తో కానీ స్పూన్తో కానీ ఇలా ఎడ్జెస్ని ఏంటంటే జాగ్రత్తగా అనుకోండి, లేకపోతే ముక్కలు అయిపోయే ఛాన్సెస్ చాలా వరకు ఉంటాయన్నమాట. సో ఎడ్జెస్ని అంతటినీ కూడా ఇలా జాగ్రత్తగా మొత్తం అంతా తీసేసుకున్న తర్వాత ఒక్కసారి మనం ఏదైనా ఒక బౌల్లో పెట్టుకొని ఇలా ట్యాప్ చేసినట్లయితే పర్ఫెక్ట్ షేప్లో వచ్చేస్తుంది అనమాట. నేను పెట్టుకున్నది ఇలా మనకి హార్ట్ షేప్ కదా, చూడండి హార్ట్ షేప్లో ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో కేక్ అనేది. మీరు ఇలా రౌండ్ షేప్ చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్ చేసుకోవచ్చు, ఇలా మీకు ఏ షేప్లో నచ్చితే అందులో చేసుకోవచ్చు అనమాట. లేదు ఇలాంటి బౌల్స్ ఏమీ లేదనుకుంటే ముందు చెప్పినట్లు ఒక బౌల్ ఏదైనా ఒక స్టీల్ బౌల్ది కానీ సిల్వర్ ఉంటుంది కదా, అలాంటి దాంట్లోనైనా సరే మీరు కేక్ని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా ఎంత త్వరగా మనం చేసుకున్నామో. మీకు ఇంకా ఈ కేక్ అనేది కొంచెం లావుగా రావాలి అనుకుంటే కొంచెం బిస్కెట్స్ని ఎక్కువ యాడ్ చేసుకుంటే ఇంకా కొంచెం లావుగా థిక్గా వస్తుందన్నమాట. సో చాలా ఈజీగా ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.